Hi everyone, welcome to Chandini's world. ఇక్కడైతే శారీ ఫాల్ ఎలా వేయాలి, నేను ఎలా వేస్తాను అన్నది చూపించాలనుకున్నానండి. మ్యాక్సిమం నా రెగ్యులర్ కస్టమర్స్ నా దగ్గర శా బ్లౌజులు కుట్టించే వాళ్ళకే నేను శారీ ఫాల్ అనేది వేస్తాను. సపరేట్గా శారీ ఫాల్స్ ఒక్కటి వేసి అయితే ఎవరికి ఇవ్వనండి నేను, ఎందుకంటే టైం ఉండదు కదా అందుకు. ఇంకా మన కస్టమర్స్ ఎక్కడికి వెళ్తారండి సపరేట్గా, అందుకని మన కస్టమర్స్కి అయితే ఖచ్చితంగా నేను అన్నీ నా దగ్గరే దొరికేటట్టుగా నేను మ్యాక్సిమం చూసుకుంటాను అనమాట. సో శారీ ఫాల్ని ఇలా షింక్ చేసేసి అండి, ఫ్లోర్ మీద అయితే ఇట్లా మడతలు లేకోకుండా అయితే ఆరేసి, ఇది ఆరిన తర్వాత ఇలా తీసేసుకునేసి వెంటనే మడత అయితే పెట్టేసుకుంటే ఇంకా ఐరన్తో పని ఉండదండి. నేను రెగ్యులర్గా అయితే ఇదే మెథడ్ నేను ఫాలో అవ్వను. ఇంకొక టూ శారీస్కి మాత్రమే ఫాల్స్ కావాల్సి ఉండే, అందుకు ఈ మిగతా శారీ ఫాల్ అన్నీ నేను ముందే షింక్ చేసేసి ఐరన్ కొట్టేసి అయితే పెట్టేశాను. ఇంకా టూ వాటికి ఎందుకులే అని చెప్పేసి అలా అయితే చేశానమాట. ఈ టిప్ నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి, మంచిగా అయితే ఉంటుందండి. ఐరన్ అయితే ఏం అవసరం లేదు. ఫస్ట్ ఇలా మెషిన్ స్టార్ట్ చేసే ముందు నేను మెషిన్ మొత్తం నీట్గా తుడిచేస్తానండి. తుడిచేసి, ఎందుకంటే మనం శారీ ఫాల్ వేయడానికి రెగ్యులర్గా డైలీ అయితే నేనేం యూజ్ చేయను అనమాట. ఒక వీక్లీ వన్స్ అలా తీస్తానమాట. మ్యాక్సిమం ఒక టెన్ శారీస్ ట్వంటీ శారీస్ ఇలా బల్క్లో ఉన్నప్పుడే నేను వేసేసుకుంటానండి. ఇంకా అర్జెంట్ అని చెప్తే తప్పకుండా వేయాల్సిందే కదండి, తప్పదనమాట. సో అందుకు ఫస్ట్ ఇలా కేసు బాబిన్ అయితే తీసేసుకున్నాను అనమాట. తీసేసుకునేసేసి దారం అయితే చుట్టేసుకున్నానండి దానికి ఇలా. ఇంకా ఇక్కడ కేస్కి అనేది ఏమైనా కానీ డస్ట్ ఉందా ఏమి అని చూసేసుకునేసి ఇలా బాబిన్ కేసుని పెట్టేసుకున్నానండి. ఇలా ఒక వంకి కనిపిస్తుంది కదండి అక్కడ, ఆ వం వంకీ లేకైతే నేను థ్రెడ్ ఖచ్చితంగా వేయాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి ఇక్కడ, ఇలా ముందరి నుంచి అయితే పెట్టాలన్నమాట ఈ మెషిన్కి. నార్మల్ టైలరింగ్ మెషిన్ లాగైతే ఉండదండి, ఇది కొద్దిగా వేరుంటుంది అనమాట ప్రాసెస్ బాబిన్ కేస్ది. ఇలా ముందరి నుంచి అయితే మనం పెట్టాలా. మనకి సూది కూడా చూసుకున్నట్టయితే ముందు వైపు నుంచే దారం ఎక్కించేది ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి కేసు బాబిన్ కూడా ముందు నుంచే పెట్టుకోవాలన్నమాట. ఇట్లా రెండు పాదాలు ఉంటాయండి వీటికి. ఇలా ఒకటి జిగ్జాగ్ చేయడానికి అనమాట, అంటే కొంగులు కుట్టడానికి ఒక పాదము, ఇంకొకటి వచ్చేసి ఫాల్ వేయడానికి ఒక పాదం అండి. మొదటైతే నేను కొంగులు కుట్టడానికి అయితే పాదాన్ని సెట్ చేసుకున్నాను. సైడ్ ఒక స్క్రూ డ్రైవ్ స్క్రూ ఉంటుందండి, దాన్ని లూజ్ చేసుకొని టైట్ చేసుకుంటే మనము ఈజీగా పాదం అనేది ఇన్సర్ట్ చేసుకోవచ్చు అనమాట. సో దారం అనేది ఎక్కిచ్చేసానండి ఇక్కడ. టో ఇలా అయితే ఉంటుందండి మనకి మెషిన్ అయితే ఇలా ఉంటుంది. ఇలా దారము దారం ఎక్కించడం కూడా చాలా ఈజీనే దీనికి. నేను ఈ మెషిన్ కొనేసి అయితే ఒక నియర్ టెన్ ఇయర్స్ అవుతుందండి, నైన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఫైనల్గా అయితే ఫాల్ అనేది వేసుకోవడానికి ఫాల్ అనేది తీసుకొని కొనాలనేది నేను పోగులు ఉన్నాయండి అందుకు కట్ చేసేస్తాను అనమాట. ఒక శారీ అనేది తీసేసుకున్నాను అనమాట ఇక్కడ. సో శారీకి ఇలా ట్యాజిల్స్ ఇచ్చాడండి. ఈ ట్యాజిల్స్ ఏం మంచిగా లేవని చెప్పేసి నేనైతే కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే కావాలంటే వాళ్ళు కుచ్చులు కట్టించుకుంటారు అనమాట. సో ఇలా అయితే కట్ చేసుకునేసేసి నీట్గా జిగ్జాగ్ అయితే కొట్టేస్తాను అనమాట.
సో నేను ఫస్ట్ నైన్ ఇయర్స్ బ్యాక్ అయితే నేను ఇది నేర్చుకోవడానికి నాకు ఎందుకో పెద్ద టాస్క్ లాగా అనిపించిందండి. ఆ తర్వాత అలవాటు అయిపోయిందనమాట నిదానంగా. దీంట్లో మెషన్లో చాలామంది నేను విన్నది ఏమంటే ప్రాబ్లమ్స్ వస్తాయన్నారండి. కానీ నా మెషన్లో అయితే దేవుడి దయ వల్ల ఇంతవరకు కూడా ఏ ప్రాబ్లమ్స్ రాలేదన్నమాట. సో చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా జిగ్జాగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ మనము మొదటి నుంచినే ఎప్పుడు కుట్టు అనేది స్టార్ట్ చేయకూడదండి. ఒక అర్ధించు లేదా ఒక ఇంచ్ అంతా వదిలేసాలన్నమాట. మంచిగా కొద్దిగా లైట్ ఫోల్డింగ్ అనేది చేసేసాలా. వెనకాల మాత్రం చెయ్యి ఖచ్చితంగా పెట్టి లైట్గా లాగాలండి, మరి ఎక్కువ లాగకోకుండా కొద్దిగా లాగినట్టుగా పట్టుకుంటేనే మనకి శారీ ఈ పళ్ళులు అనేది నీట్గా వస్తాయండి, కొంగులు అనేది నీట్గా వస్తాయన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే ఆ సూది అనేది లోపలికి లాగేసుకుంటుందండి. మనం చెయ్యి వెనకాల పెట్టకపోతే మన శారీ చిరిగే ప్రమాదం అయితే చాలా ఉంటుందన్నమాట. నేను చెప్పా కదా స్టార్టింగ్ వదిలేయాలా ఒక అర్ధించని. నేను ఇలా అయితే గిన ఎక్కువ గ్యాప్ కనిపిస్తుంటే ఇలా అయితే మళ్ళీ రివర్స్ పెట్టేసుకొని ఇలా అయితే వేసేస్తానండి. మొత్తం అయితే నీట్గా వచ్చేస్తుంది. ఇంకొక దానికి కూడా ఇంకొక పళ్ళు ఉంటుంది కదండి కొంగు అనేది, ఇలానే కుట్టేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా వస్తుంది రౌండ్గా, మనకి ఎక్కడే కానీ పోగులు లేకోకుండా నీట్గా అనేది వస్తుంది అనమాట. చెయ్యి మాత్రము శారీకి కొంగులు కుడుతున్నాము ఈ పాదంలో అన్నప్పుడు గ్యారంటీగా గుర్తుపెట్టుకోండి, వెనకల చెయ్యి అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. నేను స్టార్టింగ్ తీసుకున్నప్పుడైతే నా శారీకి వేసేటప్పుడు నేనైతే ఒక శారీ అయితే చిరిగిపోయిందండి. అలా ఫేస్ చేయకోకుండా నేర్చుకున్నాను అనమాట. అలా ఫేస్ చేసి నేను ఈ వర్క్ అనేది నేర్చుకున్నాను. మీరైతే బాగా గుర్తుపెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఫాల్ అండి. ఫాల్ ఎంత డిస్టెన్స్లో వేయాలా అన్నది చాలామందికి డౌట్ ఉంటుంది. ఇదేం పెద్ద టాస్క్ అయితే కాదండి. ఒక సెవెన్ are ten inches అనేది గుర్తుపెట్టుకోండి. ఇంకా మ్యాక్సిమం ప్రతి ఒక్కదానికి మనం శారీ ఫాల్ కూడా మెజర్ చేయాలంటే కాదు కాబట్టి నేను ఈ హెడ్ ఉంది కదండి బ్లాక్ కలర్, ఆ బ్లాక్ కలర్ నుంచి మన ఎడ్జ్ వరకు మెషన్ అంతవరకు అయితే డిస్టెన్స్ పెట్టేసేస్తాను. ఇలా ఫాల్ అయితే వేసేస్తాను అనమాట. మీరు బాగా గమనించాల్సింది ఏమంటే ఫాల్ కుట్టడానికి వేరే పాదం ఉంటుందండి. ఇది ఉంది, నేను ఇక్కడ ఆల్రెడీ ఇన్సర్ట్ చేశాను, వీడియోలో చూపించా కదా. అలా అలా అయితే పాదాన్ని మనం మార్చుకేసుకొనేసేసి ఇలా నార్మల్గా కుట్టేసుకొని వెళ్ళడమే అండి, పెద్ద టాస్క్ ఏం కాదు ఇది. నార్మల్గా కుట్టేసుకొని ఇలా వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. శారీ ఫాల్ ఏమంటే నీట్గా సర్దుకోవాలండి, చీరని సర్దుతూ ఫాల్ని సర్దుతూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎడ్జ్ ఉంది కదండి, కొద్దిగా ఫోల్డ్ చేశాను. స్టార్టింగ్లో ఫోల్డ్ చేశాను, ఎడ్జ్లో ఫోల్డ్ చేశాను. నేను ఇలా కొద్దిగా బార్డర్ వచ్చిన శారీస్కి, పట్టు శారీస్కి, పవర్లూమ్ శారీస్ ఏవైనా సరే అండి, బార్డర్ వచ్చింది కొద్దిగా బాగా లెనిన్ శారీస్ కానీ ఇలా ఉంటుంది కదండి, ఇలాంటి శారీస్కి కొంచెం నేను హేమింగ్ అనేది ప్రిఫర్ చేస్తానన్నమాట పైన. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. లేకపోతే ఏమవుతుందంటే ఆ బార్డర్ జరి ఉంటుంది కదండి, లాగేస్తుంది అనమాట. అది మంచిగా అనిపించదు, సాటిస్ఫై అవ్వలేరు అనమాట. కస్టమర్కి కూడా నేను ఇదే చెప్తాను. యాక్చువల్లీ ఇది నా శారీనే అండి. ఇక్కడ ఇంకొక శారీ తీసుకున్నాను కదా, ఇక్కడ ఎందుకు ఇలా వేస్తున్నాను నేను కొంగు అని అంటే, నాకు స్టార్టింగ్ నైన్ ఇయర్స్ బ్యాక్ అండి, నేను ఒక శారీ నేను ఇలా మొత్తం చిరిగిపోయిందని చెప్పా కదా, అది ఫేస్ చేసిన తర్వాత నేను భయపడుతుంటాను అనమాట. శారీ ఫాల్ ఎవరివన్నీ ఇప్పించుకొని స్టిచ్ చేయాలని. కానీ ఉండలేం కదా, ఇంకా కొన్నాము మనం, కస్టమర్స్ మన దగ్గరకు వస్తున్నారంటే మన బెస్ట్ ఇవ్వాలి. కాబట్టి నేనైతే ఏం చేస్తుంటేనంటే, నేనైతే శారీకి కొంగులైతే ఇలా కుడతాను, మీకు ఓకేనా అని వాళ్ళకి చెప్తుంటేనండి. నా కస్టమర్స్ కూడా నాకు చాలా కోఆపరేట్ చేశారండి. మళ్ళీ నేను చాలా వాళ్ళకి thanks చెప్పుకోవాలా. ఇలా అయితే వేస్తుంటేనండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఫాల్ పాదంలోనే ఇలా మనము కొంగు అనేది మడిచేసేసేసి ఆ కుట్టు అనేది పెట్టేస్తుంటేనండి. కొంతమందికి అయితే మంచిగా నచ్చుతుండే కూడా ఇది. అలా అయితే నేను కంటిన్యూ చేశానండి కొన్ని మంత్స్. కానీ నాకే అనిపించింది అనమాట, ఎందుకు నాకు రావడం లేదు, ఎందుకు మిగతా వాళ్ళకు వచ్చేదేమి నాకు రానిదేమి, నేనెందుకు చేయలేను అన్న అన్న క్వశ్చన్ అయితే నేను ఎవ్రీ టైం వేసుకుంటానండి. ఈ క్వశ్చన్ అయితే not only stitching అండి, ఏ వర్కులో అయినా సరే నాకెందుకు రాదు, నేనెందుకు చేయలేను అన్న క్వశ్చన్ అయితే నేను వేసుకుంటానన్నమాట. ఆలోచిస్తాను నేను, ఎందుకు రావడం లేదు, నా ప్రాబ్లం ఏమి, నేనేం మిస్టేక్ చేస్తున్నాను అన్నదైతే ఆలోచిస్తాను. ఇక్కడ జిగ్జాగ్ చేయడంలో నా మిస్టేక్ ఏమంటే, అప్పుడు నాకు ఇట్లా లాగాల, ఈ పొజిషన్ ఇలా కొద్దిగా ఫోల్డ్ చేయాలా, ఇవన్నీ తెలిసేవి కాదనమాట. సో అందుకని నేనేం చేస్తుండే, మిస్టేక్ అవుతుండే, అది చీర అనేది చిరిగిపోతుండే అనమాట. అలా ఆలోచించి వేరే వాళ్ళు ఫాల్స్ వేస్తుంటారు కదండి, వేసిన తర్వాత తర్వాత ఇప్పుడు లైక్ నావే ఇంకా ముందువి పెళ్లి చీరలు ఉంటాయి కదా, అవి నేను తీసుకునేసి చూస్తుంటాను అనమాట, నా మిస్టేక్ ఏమి, ఇక్కడ ఎందుకు ఇంత నీట్గా వచ్చింది అని.
అలా నా మిస్టేక్ అనేది నేను రెక్టిఫై చేసుకొని అయితే నెక్స్ట్ తప్పకుండా ట్రై చేశానండి. ట్రై చేసి నేను సక్సెస్ అయ్యాను అనమాట. మీరు కూడా ఎన్నిసార్లు ట్రై చేసినా డిసప్పాయింట్ అయితే అవ్వకండి, తప్పకుండా చేయండి. ఈ క్వశ్చన్ మీరు కూడా వేసుకోండి, మీరు కూడా తప్పకుండా సక్సెస్ అవుతారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.